సోనాల గ్రామంలోని ఎంపీపీఎస్ పాఠశాల యందు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల ప- పరీక్షలకు ప్రిపేర్ అయ్యే నాలుగో తరగతి విద్యార్థులకు పూలే వెల్ఫేర్ సొసైటీ ద్వారా మెటీరియల్ ని అందించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో పూలే వెల్ఫేర్ సొసైటీ చైర్మన్ గాజుల పోతన్న మాట్లాడుతూ, నాడు పూలే దంపతులు చదువు కోసం అహర్నిశలు కష్టపడి ఎంతో మందికి విద్యను అందించారని, వారి స్ఫూర్తితో విద్యార్థులు మంచిగా చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని తెలియజేశారు. ఇటీ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం మరియు సిబ్బంది, ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్షులు తుమ్మ శ్రీధర్, అధ్యక్షులు సాయి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో పాఠశాల లోపల ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పేద పిల్లలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకు, నాలుగవ తరగతి చదువుతున్నటువంటి పిల్లలకు ఐదవ తరగతి గురుకుల పాఠశాల లోపల, విశ్వవిద్యాలయాల లోపల ప్రవేశం కల్పించడానికి వారికి ఆ ఎంట్రన్స్ లోపల సీటు రావడానికి వారికి కావాల్సినటువంటి సామాగ్రి, స్టడీ మెటీరియల్ను వెల్ఫేర్ సొసైటీ ద్వారా అందించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పేద పిల్లలు అయినటువంటి వారికి ఈ స్టడీ మెటీరియల్ అందుబాటులో లేకపోవడం వల్ల వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మరి ఇట్టి సామాగ్రిని మరి స్థానికమైనటువంటి ప్రైమరీ శాలలో, పాఠశాల లోపల ఒక దాదాపు ఒక పదిహేను మంది పిల్లలు ఎంట్రన్స్కు సంసిద్ధులు అవుతున్నారు. మరి ఇట్టి మెటీరియల్ను పాఠశాల యాజమాన్యం, ప్రధానోపాధ్యాయులు, టీచర్స్ అందా కొంత సహకరించి ఆ పేద పిల్లలకు ఉత్తీర్ణ అయ్యేటట్లు చేయాలని మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సొనాల